హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్టింగ్ చేసిన తర్వాత ఏ విధంగా లోపల పల్ప్ అనేది ఉంది అనేది చూపిస్తాను. ఇదైతే రెడ్ కలర్ అనమాట. సో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో హార్వెస్టింగ్ చేసినది చూపించాను కదా. ఇప్పుడు లోపల ఎలా ఉందనేది కట్ చేసి చూపిస్తాను. ఇంట్లోనే పెంచితే చాలా తీపిగా, బాగా నీళ్ళు అంతా కూడా చాలా ఆర్గానిక్గా అయితే పండ్లు అనేవి ఇంకా మధురంగా తీపిగా అయితే ఉంటాయన్నమాట. సో మీరు కూడా ఇంట్లో పండ్ల మొక్కలు ఏవైనా కానీ వేసుకోండి. ఈ మధ్య డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా మంచిగా ఎండ బాగా పడే ప్రదేశంలో మీరు ప్లేస్లో నాటినట్లయితే బాగా మీరు ఈల్డ్ అనేది తీసుకోవచ్చు, హార్వెస్టింగ్ అనేది చేయొచ్చు. సో ఇంకా పెంచుకోలేదనుకుంటే పెంచుకోండి. సో ఈ విధంగా చాలా క్రిస్పీగా అయితే ఉందన్నమాట. ఇలా తీయగానే ఎంత ఫాస్ట్గా మనం అరటి పండుని ఎలా అయితే తీస్తామో అలా కట్ చేసి ఇలా తీయొచ్చు. సో అలాగే కూడా ఒక స్పూన్లో కప్ లాగా కూడా తీసేసుకోవచ్చు. చాలా రెడ్గా పింక్గా వేలికంతా కూడా చేయికంతా కూడా అంటుకుంటుంది. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా స్వీట్గా ఉంది. అసలు అవుట్ సైడ్ తెస్తే కొంచెం చప్పగా ఉంటుంది కదా, ఇది చాలా టేస్టీగా స్వీట్గా ఉందన్నమాట. సో మీరు కూడా ఇంట్లో పెంచుకొని ఇలా టేస్ట్ అయితే చూడండి. ఇంకా మా అమ్మ కూడా టేస్ట్ చేస్తూ ఉన్నారు. ఒక్క పండైనా ఇలా ఇంట్లో పెంచుకోండి, చాలా తీపి.